అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా రేపు vemulawada లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అంబేద్కర్ సంఘం జిల్లా కన్వీనర్ సంటి మహేష్ పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా vemulawada తిప్పాపురంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుమ్మరి శంకర్, పట్టణ అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్, నాయకులు సంటి అంజిబాబు, రేగుల సంతోష్ బాబు, రాహుల్, కృష్ణ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు బైకు ర్యాలీతో వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని వాటర్తో కడిగి శుభ్రం చేసి పూలమాలలు వేయడం జరిగింది. ఈరోజు దళిత మోర్చా తరఫున అందరూ బీజేపీ నాయకులం వచ్చి పెద్ద ఎత్తున అంబేద్కర్ను కడిగి శుభ్రం చేయడం జరిగింది.
3 తారీఖు నాడు ఈరోజు తెలంగాణలో ఉన్న 5000 విగ్రహాలను శుద్ధి చేసి వాటికి దీపాలు ముట్టించి అత్యంత మంచి అలంకరణలో ఉంచాలని పార్టీ పిలుపు మేరకు ఈరోజు vemulawada పట్టణంలో కన్వీనరు సంటి మహేష్, టౌన్ అధ్యక్షుడు శ్రీధర్ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అంబేద్కర్ ప్రోగ్రాంను నిర్ణయించడం జరిగింది. మొదటి నుండి అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ మోసం చేసుకుంటూనే వచ్చింది. ఆయనను 2 సార్లు ఓడించిన పార్టీ కాంగ్రెస్. ఇవాళ మా భారతీయ జనతా పార్టీ పదవిలో అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని మారుస్తానని పిచ్చి పిచ్చి మాటలు కూస్తున్న కాంగ్రెస్కు అసలు అంబేద్కర్కి ఏం చేసిరని వీళ్ళు ఇంతగా మాట్లాడుతున్నారు. నెహ్రూ నుండి ఇప్పుడున్న రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అంబేద్కర్ను మోసం చేసుకుంటూనే వచ్చింది. దీన్ని గుర్తించుకోవాలి. ఇంకా ముందు ముందు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, 25 దాకా ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మేము ఈ దళిత మోర్చా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకు చేసిన అన్యాయాలను రోజు ఒక్కొక్క విధంగా మేము మీకు తెలియజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశంలో పాల్గొన్న బీజేపీ నాయకులకు, కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకరన్న చెప్పినట్టు ఇతర పార్టీలు అంబేద్కర్ గారికి చేసిన మోసాలన్నింటినీ కూడా రోజు ఒక విధంగా తెలియజేసేందుకు మరి పెద్ద ఎత్తున కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రోజు ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి మరి జిల్లా కన్వీనర్ సంటి మహేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుమార్ శంకర్ గారికి, సంటి అంజిబాబు గారికి, అలాగే vemulawada పట్టణ కమిటీ తరఫున వచ్చిన పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.